అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Smart Quiz Mantra. ఇక ఈ రోజు టాపిక్ వచ్చేసి whatsapp. ఈ whatsapp లో మీకు తెలియని మూడు ట్రిక్స్ అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మూడు ట్రిక్స్ అనేది మీరు ఎనబుల్ చేసుకున్నట్లయితే మీ whatsapp డేటా అలాగే మీ ఫోన్ డేటా సేఫ్గా ఉంటుంది. సో ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మీ whatsapp ని ఓపెన్ చేసుకోండి. మీ whatsapp ఓపెన్ చేసిన తర్వాత రైట్ సైడ్లో త్రీ డాట్స్ని క్లిక్ చేయగానే ఇక్కడ సెట్టింగ్లోకి వెళ్ళాలి. ఇక్కడ సెట్టింగ్లోకి వెళ్ళిన తర్వాత కిందికి స్క్రోల్ చేసుకున్నట్లయితే ప్రైవసీ అనేటువంటి ఆప్షన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ కిందికి స్క్రోల్ చేసుకోవాలి. ఇలా కిందికి స్క్రోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ గ్రూప్స్ అనేటువంటి ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఈ గ్రూప్స్ అనేటువంటి ఆప్షన్ చూసుకున్నట్లయితే you can add me to groups అనేటువంటి ఆప్షన్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే every one, my contacts, my contacts except అనేటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనం my contacts అనేటువంటి ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. My contacts అనేటువంటి ఆప్షన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలని అనుకున్నట్లయితే మిమ్మల్ని వేరే గ్రూపులలో ఓన్లీ మీ కాంటాక్ట్లో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే మిమ్మల్ని ఇతర గ్రూపులలో యాడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదే ఎవ్రీ వన్ అనేటువంటి ఆప్షన్ని క్లిక్ చేసుకున్నట్లయితే ఎవరైనా కూడా, అంటే మీకు తెలిసిన మీ మీకు తెలియని వ్యక్తులు కూడా, మీ ఫోన్లో లేనటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని ఇతర గ్రూపులలో కూడా యాడ్ చేసేటువంటి అవకాశం వారికి ఉంటుంది. కాబట్టి ఎక్కువగా స్కామర్లు ఇట్లాంటివి ఉపయోగించి వేరే వేరే గ్రూపులలో యాడ్ చేసిన తర్వాత ఆ గ్రూపులలో లింకులు పంపిస్తారు. అయితే అలా లింకులు ఓపెన్ చేసినట్లయితే మీరు చాలా రకాలుగా నష్టపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో అందుకనే ఎవ్రీ వన్ అనేటువంటి ఆప్షన్ కాకుండా my contacts అనేటువంటి ఆప్షన్ని క్లిక్ చేసుకున్నట్లయితే మీ మీ కాంటాక్ట్లో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే మిమ్మల్ని మీకు సంబంధించినటువంటి గ్రూపులలో యాడ్ చేసేటువంటి ఆస్కారం వారికి ఉంటుంది. కాబట్టి మీరు సేఫ్గా ఉండవచ్చు. ఇక రెండవ ట్రిక్ చూసుకున్నట్లయితే అలాగే కిందికి స్క్రోల్ చేసుకున్నట్లయితే ఇక్కడ కాల్స్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. సో ఈ కాల్స్ అనేటువంటి ఆప్షన్ ఓపెన్ చేసుకున్నట్లయితే ఇక్కడ సైలెన్స్ అన్నౌన్ కాలర్స్ అనేటువంటి ఆప్షన్ని చూసుకోవచ్చు. దీన్ని మనం ఎనబుల్ చేసుకోవాలి. దీన్ని ఎందుకు ఎనబుల్ చేసుకోవాలి అని మనం అనుకున్నట్లయితే ఇక్కడ అన్నౌన్ కాల్స్ అనేటివి మీకు ఎక్కువగా రాకుండా సేఫ్గా ఉండడం కోసం ఈ ఆప్షన్ని ఎనబుల్ చేసుకోవాలని చెప్పుకోవచ్చు. సో ఇక మూడవ ట్రిక్ చూసుకున్నట్లయితే అలాగే కిందికి స్క్రోల్ చేసుకున్నట్లయితే ఇక్కడ అడ్వాన్స్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. సో ఈ అడ్వాన్స్ అనేటువంటి ఆప్షన్ గురించి ఇక్కడ తెలుసుకున్నట్లయితే protect I P address in calls అనేటువంటి ఆప్షన్ చూసుకోవచ్చు. సో దీన్ని కూడా మనం ఎనబుల్ చేసుకోవాలి. దీన్ని ఎందుకు ఎనబుల్ చేసుకోవాలి అన్నట్లయితే మన ఫోన్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ డాటా అనేది ఎవరికి తెలియకుండా ఉండటానికి ఈ ఆప్షన్ మనకు సహాయపడుతుంది. ఎందుకంటే లొకేషన్ కానీ మన ఫోన్ డివైస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఎవరికీ కూడా కనిపించకుండా మన మన whatsapp ని అలాగే మన ఫోన్ని సేఫ్గా ఉంచుకోవచ్చు.
సో చూశారు కదా, వాట్సాప్లో ఈ మూడు ట్రిక్స్ ద్వారా మన whatsapp డేటా అలాగే మన ఫోన్ డేటా కూడా చాలా సేఫ్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. ఇక ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Smart Quiz Mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కండి. ఇలా గంట సింబల్ నొక్కడం ద్వారా మేము చేసేటువంటి ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. మరొక ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరొక వీడియో ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.